దేవుని బిడ్డలారా, మా అవసరాలు అక్కరలు ఎలా తీరతాయి? ప్రతిదీ ప్రతిదీ కూడా దేవునితో చెప్పుకుంటాం. వాక్యములో రాయబడింది, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి ఆదివారం గాలి వాన తుఫాను కొట్టింది, ముసురు పట్టేసింది, చర్చి అంత శూన్యం, అంతా కూడా బయట లోపల. దేవుని బిడ్డలారా, నరమాత్రుడు ఇక్కడికి వచ్చేదానికి అవకాశం లేదు. ఆ రోజు ఉదయం మరి టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం భోజనం ఎలా? దంపతులుగా మేమున్నాం, బాబున్నాడు, పరిస్థితులేంటి? మీకంటే దేవుని బిడ్డలారా ఎన్నో దారులు ఉంటాయి, బంధువులు, రక్త సంబంధులు, ఇంకా ఏదైనా పనిచేసే దగ్గర ఓనర్స్, అక్కడ ఇక్కడ ఏదో ఒక రీతిగా మీరు తెచ్చుకొని ఆ దినాలు గడిపేస్తారు. మరి ఆ రోజు ఎలా అని మేము ప్రార్థన చేసుకుంటూ ఆ ముసురులో తుఫానులో వణుక్కుంటూ ముడుక్కొని మెట్లు దిగి ఇక్కడికి వచ్చి కూర్చున్నా. ఇక్కడ ఎవరూ లేరు. మరి ప్రతిరోజు ప్రతి ఆదివారం పాటలు పాడినట్లే పాటలు పాడి వాక్యం చెప్పి అలా ముగించుకొని అక్కడ కుర్చీలో కూర్చున్నాను. దేవుని బిడ్డలారా, సరిగ్గా 12 గంటలకి ఫోన్ వచ్చింది. ఫోన్ చేసి ఒక సహోదరి నాతో చెప్పింది, పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తానమ్మా, తుఫాన్లో ఇంట్లోనే ఉన్నానని చెప్పాను. ఈరోజు మా ఇంట్లో మరి మా మామయ్య చనిపోయినటువంటి రోజు, మీరు వచ్చి కాసేపు ప్రార్థన పెట్టి భోంచేసి వెళ్ళండి అని ఆ రీతిగా ఫోన్ చేసింది. సరిగ్గా 12 గంటలకి సిద్ధపడి 12 గంటలకి మేము అక్కడికి వెళ్ళాం. అక్కడ 1 అవర్, ఒక గంట సేపు ప్రార్థన పెట్టాం. చక్కగా వారు భోజనం పెట్టారు, మంచి భోజనం భోంచేసాం. వచ్చేటప్పుడు ఒక 1000 రూపాయలు కానుకిస్తే ఆ కానుక తీసుకుని వచ్చాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గాలైనా వానైనా తుఫానైనా ఎటువంటి పరిస్థితులు ఎదురైనా దేవుడు ఒకడు ఉన్నాడు. దేవునికి తెలుసు తన పిల్లలను ఎలా పోషించాలి, తన పిల్లలకు ఎలా సమృద్ధినివ్వాలి, ఎలా ఆకలి తీర్చాలి, దప్పిక తీర్చాలి. వాక్యములో రాయబడింది, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తూ ఉంటే ఆ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కదా, నా పిల్లలు కదా, నా రక్తములో కడగబడ్డారు కదా. నేను మిమ్ములను ఎలా పోషించాలో, ఎలా బట్టకట్టాలో, ఎలా సమృద్ధినివ్వాలో, ఎలా అవసరత తీర్చాలో అది నాకు తెలుసు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించను. ఇటువంటి అనుభవాలు ఎన్నో నా జీవితంలో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని ద్వారా పొందుకోవటం, దేవుని సహాయాన్ని చూడటం. ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో ఉన్నప్పుడు ఒక బండలో నుండి నీటినిచ్చాడంట. అక్కడే నేను కూర్చున్నాను ఆ వాక్యం దగ్గర. ప్రభువా, నీవు బండలో నుంచి నీటిని ఎలా ఇచ్చావు? బండ నీటిని ఎలా ఇచ్చింది? చెకుముకి రాతి బండ నీటి ఊటలుగా ఎలా మారింది? మీరు మనుషులు కాబట్టి పాస్టర్ గారు మేము ఇయ్యం, మేము ఇయ్యం, మేము ఇయ్యం, మేము రాము అని అనవచ్చు. కానీ దేవుడు ఒక రాతి బండ, రాతి కొండ, చెకుముకి రాయి అది, అందులో నుంచి నీటినిచ్చాడంట. ఎంత నీళ్ళు చెప్పండి? ఎంత నీళ్ళు? అయ్యగారి దగ్గర ఒక బాటిల్ ఉంది, ఇక్కడ నా దగ్గర ఒక బాటిల్ ఉంది, అక్కడ ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా ఉంది. దేవుని బిడ్డలారా, కానీ ఒక బాటిల్ కాదు, కుండ కాదు, బిందె కాదు, సముద్రమంతా విస్తారముగా. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. ఎంత ఇచ్చాడు? సముద్రమంతా విస్తారముగా దేవుడు నీటినిచ్చాడంట. అంత నీటినిచ్చాడు. ఆకాశము నుండి దేవదూతలు తినే ఆహారం నరులకు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడంట. ఎప్పుడైనా తిన్నారా మీరు? దేవదూతలు తినే ఆహారం తిన్నారా? ఆకాశ ధాన్యం అనే మాట వాక్యములో ఉంది. భూమి మీద వరి పంట, పైరు, ఈ పొలము, రైస్ మిల్లులో బియ్యం మనకు తెలుసు. కానీ వాక్యములో రాయబడింది ఆకాశపు ధాన్యం. దేవుని బిడ్డలారా, ఆ ధాన్యం ఎప్పుడైనా చూసారా ఎలా ఉంటుందో? ఆకాశపు ధాన్యం, దేవదూతలు తినే ఆహారంతో నరులను దేవుడు పోషించాడు. బండలో నుండి నీటినిచ్చాడు. 40 సంవత్సరాలు అరణ్యములో నడిస్తే చెప్పుల వారు చెప్పులు అరిగిపోలేదంట. ఇశ్రాయేలు ప్రజలు వేసుకున్నటువంటి చెప్పులు అరిగిపోలేదు, కాళ్లకు వాపు రాలేదు, వారు వేసుకున్న బట్ట మాసిపోలేదు. హల్లెలూయా. మనం రోజు బట్టలు ఉతుకుతామా లేదా చెప్పండి? దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు బట్టలు వేసుకుంటే 40 సంవత్సరాలు ఆ బట్టలు మాసిపోలేదు. అక్కడ అంగళ్ళు లేవు, బట్టల షాపు లేదు, నీటి ఆ పంపులు లేవు, కుళాయిలు లేవు, పైరు పంట పొలము లేదు, అరణ్యం. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. అగ్నిస్తంభం దారి చూపుతుంది, మేఘస్తంభం నీడనిస్తుంది. ఈ రోజున మనకు ట్యూబ్ లైట్లు ఇవన్నీ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఇదంతా ఏంటి చెప్పండి? దేవుని మహిమ, దేవుని కృప, దేవుని కార్యాలు, దేవుని నడిపింపు, దేవుని పనులు, దేవుని క్రియలు, దేవుని కార్యాలు. అవన్నీ కూడా నేను ఆలోచించి ధ్యానం చేసి దేవుణ్ణి అడుగుతూ ఈ సంఘ విషయం దేవునితో చెప్తుంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను అని మంచి ధైర్యముతో మనం చెప్పాలంట. అక్కడే రాయబడి ఉంది, నరమాత్రుడు నాకేమీ చేయగలడు. హల్లెలూయా.